సో అసలుకి మీరు ఎలా ఆన్ బోర్డ్ అయ్యారండి? అంటే షార్ట్ ఫిల్మ్స్ చేశారని తెలుసు అట్లాగా కదా, సో ఎలా ఆన్ బోర్డ్ అయ్యారు?
ఆన్బోర్డ్ అని కాదండి, మేమంతా కలిసే జర్నీ. నాది డైరెక్టర్ వినయ్ది. We both were friends from sixth class. చిన్నప్పటి నుంచి we are close friends actually.
ఓ, క్లాస్మేట్సా?
Classmates, yeah, same school, same college, I mean engineering college and all.
oh
So చిన్నప్పటి నుంచి సినిమాలు చూసేటోళ్ళం. ఆ చిన్న ఏజ్లో ఇంట్లో నుంచి అదే ఇంటికి తెలియకుండా సినిమాలు చూడడం, ఈ అన్వేషాలు ఉన్నాయి. <laughs> కొంచెం పెద్ద అయిన తర్వాత we started making. ఏదో ఇద్దరికి మరేంటో cinema interest. <clears throat> I want become an actor అంటే he said I want become a director అన్నట్టు. So from inter we started making short films. రాజమండ్రిలో చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసాం మేము, చాలా ఒక 20-25 odd short films చేసాం. Every time he's the director, I'm the writer.
wow,
నాకు దొరికిన జేమ్స్ కెమెరూన్ ఆడు, నాకు దొరికిన రాజమౌళి ఆడు.
how sweet, how sweet. ఈ అవకాశం ఎంతమందికి వస్తుంది అసలు?
ఎంతమందికి వస్తుంది? Who is lucky enough to have a friend like him, who made him hero?
Yeah, that's true.
So అట్లా I'm so fortunate to have a friend like him. So అట్లా మేము షార్ట్ ఫిల్మ్స్, ఇండిపెండెంట్ ఫిల్మ్స్, ఒక 2-3 ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేసాం. అప్పటి నుంచి తెలుసు, అప్పటి నుంచి we have this idea of a guy who is playing lead role who has squint eye. Squint eye మీద ఒక ఎమోషనల్ సెటైర్ లేకుండా, అప్పటి వరకు బట్టతలను లేదంటే మెల్లకన్నను పట్టున్నోళ్ళను ఇట్లా ఇన్సెక్యూరిటీస్తో ఉండే అన్నట్ల మీద జోకులు వేసే పాత్రలు వచ్చాయి. సీరియస్గా ఈ ఎమోషన్ చెప్పే పాత్ర ఫుల్ లెంత్లో ఏ సినిమా కథ లేదు. సో అదొక యూనిక్ పాయింట్గా మేము మట్టే పెట్టుకున్నాం, దాచిపెట్టుకుని దాని మీద కథ డెవలప్ చేస్తున్నాం. సో అప్పటి నుంచి కూడా <clears throat> మేము ఇండిపెండెంట్ ఫిల్మ్స్ ఇవన్నీ చేస్తూ ఒక పెద్ద సినిమా చేయాలి, ఇద్దరం చేయాలని లాంచ్ అవ్వాలన్న టైం వరకు కూడా అప్పటి నుంచి ఈ పాత్ర మాతో ఉంది. సో నేను
అంటే అంటే ఏ టైంలో రాసుకున్నారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
it's almost 2015-16 ఆ టైంలో, ఒక 2015-16 ఆ టైంలో ఐడియేషన్ చాలా టు అండ్ ఫ్రో ఐడియాస్ వెళ్తూ ఉంటాయి కదా, దాంట్లో వన్ ఆఫ్ the idea ఇది.
ఓ ఓకే, అవును, నైస్.
అప్పుడు he said like, నేను ఇట్లా చెప్పాను ఇలా ఒక ఐడియా ఫుల్ ఏంటంటే, నేను అప్పుడు దేనికో అనుకున్నాను అనుకుంటా, ఒక షార్ట్ ఫిల్మ్కో దేనికో అనేసుకున్నాను నేను. He said no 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 will do it, నే కీప్ it, చాలా పెద్ద సినిమా.
Keep it, మనం పెద్ద సినిమా చేద్దాం.
అప్పటికి హీస్ రైటింగ్ సంథింగ్, అది ఇదే అప్పటికే he's parallelly writing a feature film.
Okay,
దానికి ఒక రూరల్ డ్రామా చెప్దాం, ఒక మంచి మన వాల్యూస్తో కథ చెప్దాం అన్నట్టు హీఈస్ ఐడియేటింగ్ అరౌండ్. సో అప్పుడు ఈ క్యారెక్టర్ పెట్టుకొని దీని చుట్టూ కథ చాలా బ్యూటిఫుల్గా వెళ్ళాడు. సో it happened in 2015 అనుకుంటా, 16 అప్పుడు వచ్చిన ఐడియా అది, ఒక జస్ట్ ఒక rough idea, the core.
wow, yeah yeah yeah, got it.
తర్వాత అప్పటి నుంచి ఇంకా I knew that I will be playing this role. So me, Vinay and this Chidambaram గాడు doing this journey <laughs> from that time till now.
Oh nice nice. So ప్రొడ్యూసర్ని వెతుక్కొని అందుకోసం ఇంత టైం పట్టిందా, లేదంటే స్టోరీని డెవలప్ చేసుకోవడానికి ఇంత టైం పట్టిందా?
Ma'am రెండు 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 యా, మాకు చిన్నప్పుడే ఇంత మంచి ఐడియా వస్తుంది కదా అని చెప్పి అప్పుడే షూట్ చేసేలేం కదా.
రెండునా? అవును.
<laughs> చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసాము, కొన్ని ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేసాము. అందులో మేము చేసిన దాంట్లో సాగు అన్న ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్, దానికి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది.
ఓ
సెలబ్రిటీస్ లైక్ నిహారిక కొణిదెల గారు, వీళ్ళందరికీ నచ్చి, Niharika Konidela ma'am actually presented our film. మేము చేసిన తర్వాత చాలా ఇంటర్నేషనల్ ఇండిపెండెంట్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి పంపించి దాదాసాహెబ్ ఫాల్కే ఇలాంటి అవార్డ్స్ వచ్చాయి. And also we got award for best South Indian indie films award వచ్చింది. చిరంజీవి గారు gave award to us. So అట్లా దాని తర్వాత we decided అనమాట, లేదు, this is time to do this పెద్ద సినిమా ప్రాజెక్ట్ అని.
యా,
అలా అనుకున్నప్పటి నుంచి we have another 3 years of journey till date. ప్రొడ్యూసర్ని వెతకడం లేదా అది ఇది ఇంకంతా.
నైస్ నైస్. పాత అయితే చాలా నీట్గా వేసుకొని అలా స్లోగా ఎంట్రీ ఇచ్చారని అయితే నాకు అర్థమైంది కదా.
యా అండి, yeah, that we can say, yeah.
Nice, very good, good to hear all those అనమాట.
Yeah.